ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం.
హలో అండి.
నేను మీ Katta Karthik. Maharashtra deputy C M Ajit Pawar charter ఫ్లైట్కు ఏర్పడ్డ ప్రమాదంలో చనిపోవటం అనేటువంటిది నిజంగా చాలా బాధాకరం. ఈ విమాన ప్రమాదానికి ఉన్న కారణాలు ఏంటి? సహజంగా అందరూ చెప్పేది టెక్నికల్ ప్రాబ్లం అని. టెక్నికల్ ప్రాబ్లం అని చెప్పడం చాలా ఈజీ, కానీ ఎందుకు ఈ టెక్నికల్ ప్రాబ్లం ఏర్పడింది? గతంలో మనకున్న అనుభవం, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖున హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. వాతావరణ ప్రతికూలత, సాంకేతిక కారణాలు రకరకాలని చెప్పారు. అప్పటికి ఇప్పటికీ కూడా దాని మీద ఇంకా సరైన క్లారిటీ లేదు. తర్వాత మొన్న మధ్య చాలా పెద్ద విమాన ప్రమాదం, అహ్మదాబాద్ నుంచి లండన్ వెళుతున్నటువంటి ఫ్లైట్ గాల్లోకి ఎగిరిన నిమిషాల వ్యవధిలోనే ప్రమాదానికి గురైన విషయం అందరికీ తెలిసింది. అసలు ఎందుకు ఇలా ప్రమాదాలకు గురవుతున్నాయి? అందులోనూ విఐపీలు ప్రయాణిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. మరి అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ రావటానికి ఉన్న కారణాలేంటి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దీని మీద అవగాహన ఉన్నటువంటి ఎయిర్ ఫోర్స్ మాజీ అధికారి బాబురావు గారు నాతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే నమస్తే అండి.
సార్, ఈ రోజు జరిగిన ప్రమాదాన్ని మీరు చూసే ఉంటా అంటే వినే ఉంటారు. కారణాలు ఏమై ఉండొచ్చు అని మీరు అంటారు?
జనరల్గా హెలికాప్టర్స్ అండి రెండు రకాలు ఉన్నాయి. ఒకటి సింగిల్ ఇంజిన్ హెలికాప్టర్, ఒకటి double engine helicopter.
అవును,
Single engine హెలికాప్టర్లో ఎక్కువగా క్రాషెస్ జరుగుతున్నాయి. డబుల్ ఇంజిన్ హెలికాప్టర్ ఉన్నప్పుడు దాంట్లో లేటెస్ట్ హెలికాప్టర్స్ అన్నీ కూడా లేటెస్ట్ టెక్నాలజీతో వాడుతున్నారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఈ లేటెస్ట్ హెలికాప్టర్స్ వాడుతున్నటువంటి వాళ్ళకి యాక్సిడెంట్స్ తగ్గినాయి. కానీ ఎప్పుడైనా సరే ఏ ఎయిర్ క్రాఫ్ట్ అయినా సరే, అది విమానం అయినా హెలికాప్టర్ అయినా, టేక్ ఆఫ్ అవబోయే ముందు కంప్లీట్గా దాన్ని టెక్నీషియన్ టెస్ట్ చేయాలి. టెక్నీషియన్ టెస్ట్ టెస్ట్ చేసిన తర్వాత పైలట్ దాన్ని మళ్ళీ సెకండ్ చెక్ చూసుకోవాలి. ఇద్దరు ఓకే అని సంతకాలు పెట్టుకుని రిజిస్టర్లో, then only they are suppose to take off. ఇది జరిగిందా లేదా, ఈ హెలికాప్టర్ ఎప్పుడుది, ఎన్ని గంటలు ఫ్లై అయింది, హెలికాప్టర్కి లిమిటేషన్ ఉంటుంది ఫ్లయింగ్.
ఇది చార్టర్ ఫ్లైట్ సార్, పూర్తిగా ఇది చార్టర్ ఫ్లైట్.
చార్టర్ ఫ్లైట్ అయితే
అవును సార్.
యా చార్టర్ ఫ్లైట్ అయినా కానీ దానికి కూడా ఈ రూ ఈ రూల్స్ అన్నీ అన్నీ అన్నిటికీ ఒకటేనండి.
సో ఎప్పుడు ఈ ఫ్లైట్ ఎన్ని గంటలు ఫ్లై అయింది, పీరియాడికల్ చెకింగ్స్ జరిగినాయా లేదా, పీరియాడికల్ ఇన్స్పెక్షన్స్ అన్నీ చేశారా లేదా, దాని తర్వాత ల్యాండింగ్ టైంలో క్రాష్ అయిందని న్యూస్ విన్నా నేను. ల్యాండింగ్ టైం జనరల్గా క్రాష్ అవడానికి కారణాలు ఒకటి వెదర్ కండిషన్స్ ఒకటి ఒకటైతే, రెండవది టెక్నికల్ ప్రాబ్లమ్స్. ఈ టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావటానికి కారణం కేవలం మెయింటెనెన్స్ మీదే డిపెండ్ అవుతుంది. ఇక్కడ వెదర్ కండిషన్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ఇచ్చేయటిలా వాటి యొక్క ప్రభావం లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ల్యాండింగ్ స్టేజ్కి వచ్చిందని విన్నా నేను. ల్యాండింగ్ స్టేజ్కి వచ్చింది అంటే ఎస్ ఎస్ ల్యాండింగ్ స్టేజ్కి వచ్చింది అంటే weather is not a problem at all.
అవును సార్, ల్యాండింగ్ అయ్యే ముందే జరిగింది ప్రమాదం.
అయినా కానీ ఈ ర్యాష్ ఎయిర్క్రాఫ్ట్ క్రాష్ అయింది అంటే, రెండోది వీల్స్, ఇందాక న్యూస్లో చెబుతున్నా వీల్స్ ఏదో విడిపోలేదు, వీల్స్ కిందకి రాలేదు అని అంటున్నారు. వీల్స్ కిందకు రాకుండా ఎప్పుడు కూడా పైలట్ ల్యాండింగ్ పొజిషన్స్కి రాడు అసలు. వీల్స్ డెఫినెట్గా కిందకి రావాల్సిందే, అప్పుడు మాత్రమే తన ల్యాండింగ్ పొజిషన్కి వస్తాడు. రెండోది ఈ హెలికాప్టర్ యొక్క the aircraft యొక్క మెయిన్గా చూడాల్సింది టెక్నికల్ ప్రాబ్లమే దీనికి మ్యాక్సిమం కారణాలు అయి ఉంటుంది. ఈ టెక్నికల్ ప్రాబ్లంలో యాక్చువల్గా ఎయిర్క్రాఫ్ట్ ఏ ఏరోప్లేన్ వాడేటప్పుడు కంట్రోలింగ్ స్టిక్ ఉంటుంది మనకి, కార్లో స్టీరింగ్ లాగా దాని కంట్రోలింగ్ స్టిక్ ఉంటుంది. ఈ కంట్రోలింగ్ స్టిక్ కనెక్షన్ మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఆ టెక్నికల్ ప్రాబ్లం ఎందుకు జరిగింది, ఎప్పుడు దాన్ని ఇచ్చేశారు, ఈ కంట్రోలింగ్ స్టిక్ ఎందుకు తప్పింది, అందువల్ల అది సడన్ గా రన్వే మీద పడిపోవటం అనేది జరిగింది. దీనికి కారణం ఈ బ్లాక్ బాక్స్ లో డెఫినెట్ గా రిజల్ట్స్ బయటకు వస్తాయి. ఈ బ్లాక్ బాక్స్ వస్తే తప్పితే మనం ఏమీ దీని గురించి మాట్లాడలేం, మాట్లాడటం కూడా రైట్ కాదు. ఆ బ్లాక్ బాక్స్ నుంచి నిజాలు బయటకు వచ్చిన తర్వాత కారణం ఏంటి అనేది అప్పుడు మాత్రమే తెలుస్తుంది. కానీ ఇటువంటి యాక్సిడెంట్, ఇటువంటి ఈ చిన్న చిన్న ఫ్లైట్స్ లో కేవలం ఈ మధ్య కాలంలో మెయింటెనెన్స్ తగ్గటం వల్లనే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అంటే సార్ ఇక్కడ ఒక విషయం చెప్పండి, ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి ఆ స్థాయిలో వాళ్ళు ప్రయాణించేటువంటి విమానాలు కావచ్చు, హెలికాప్టర్లు కావచ్చు, లేదా చార్టర్ ఫ్లైట్స్ కావచ్చు, ఇలాంటి వాటికి మెయింటెనెన్స్ ప్రాబ్లం ఉంటుందా సహజంగా?
కాబట్టి
వాటిని బాగానే మెయింటైన్ చేస్తారుగా.
సార్ ఈ ఫ్లైట్స్ వాళ్ళు కూడా బయట అద్దెకి తీసుకుని ఉపయోగించే ఫ్లైట్సే.
ఓకే,
సో బయట కంపెనీకి సంబంధించినటువంటి ఫ్లైట్ ఇది. ఆ కంపెనీ వాళ్ళు దీన్ని ఎప్పుడు చేశారు, పీరియాడికల్గా చేశారా లేదా, సర్వీసింగ్ అసలు సరిగ్గా జరిగిందా లేదా అనేది బేసిక్గా ముందు ఫస్ట్ జరగాల్సినటువంటి ఇన్స్పెక్షన్. దాంట్లో పీరియాడికల్గా చేశారు. చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సడన్ స్నాగ్ డెవలప్ అవటానికి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. దీని ఎందుకు జరిగింది అనేది సెకండ్ రీజన్ కనిపెట్టేది ఓన్లీ బ్లాక్ బాక్స్ ఓపెన్ చేస్తేనే దాంట్లో రిజల్ట్ బయటకు వస్తుంది. అప్పుడు వరకు ఊహించి మాట్లాడటం అనేది చాలా పొరపాటు. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది హెలికాప్టర్స్కి ఎప్పుడు, చిన్న చిన్న ఫ్లైట్స్కి ఎప్పుడు కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ దేనివల్ల ఏ పార్ట్ ఫెయిల్ అయ్యింది, ఎందుకు ఫెయిల్ అయ్యింది, కొన్ని పార్ట్స్ విమానంలో కొన్ని గంటలు ఫ్లై అయిన తర్వాత అది సరిగ్గా పనిచేస్తున్నా సరే ఆ పార్ట్ని మార్చేయాల్సిందే, అది రూలు. ఆ మార్చటం అనేది చేశారా లేదా, aircraft fully fit for ఫ్లయింగా కాదా అనేది ముందు తెలుసుకోవాలి. ఆ తేల్చుకుంటే అప్పుడు then will find out the reason why it has crash.
Sir సహజంగా
అంతకంటే ఈ నిమిషంలో అంతకంటే ఇంకెక్కువ దీని గురించి మాట్లాడలేమండి అసలు.
సార్ చెప్పండి సార్. వాస్తవంగా విఐపీని ప్రా విఐపీలు ప్రయాణం చేస్తున్నప్పుడు పైలట్స్, కో పైలట్స్ కూడా వెల్ ట్రైన్డ్ ఉంటారు కదా. వాళ్ళు సహజంగానే కొంత ముందుగానే ప్రాబ్లం ఐడెంటిఫై చేయగలిగిన కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉంటారు కదా. అయినా సరే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే ఏమనుకోవచ్చు?
యా సార్, ఇక్కడ ఆ ఇన్స్పెక్షన్ సరిగ్గా చేశారా లేదా, అది జరిగిందా లేదా. మామూలుగా ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారంటే గుడ్డిగా ఫ్లై అయిపోతున్నారు. ఈ రకమైనటువంటి ఇన్స్పెక్షన్స్ ముందు చేయటిల్లా. ముందు ఇందాకే చెప్పాను నేను, కొన్ని పార్ట్స్ కొన్ని ఫిక్స్డ్ అవర్స్ అయిన తర్వాత చేంజ్ చేయాలి, అది చేశారా లేదా. దాని తర్వాత ఫ్లయింగ్ ముందు ఎవరు సైన్ చేశారు అండ్ ఏమి ఫైండ్ అవుట్ చేశారు. ఈ పార్ట్స్ టైం అయిపోయినటువంటి పార్ట్స్ని మార్చకుండా అలాగే ఫ్లై అవుతుంటే టేక్ ఆఫ్ అవబోయే ముందు అక్కడ స్నాక్ ఏమీ కనపడదు. ఫిట్ ఫర్ ఫ్లయింగ్ అనే ఎవరైనా రాస్తారో ఎవరైనా సైన్ చేస్తారు. కానీ ఫ్లై అయిన తర్వాత ఈ పార్ట్స్ ఒక్కోసారి సడన్ గా ఫెయిల్ అయిపోతుంది, దాని దాని టైం అయిపోతే. సో ఆ రకమైనది ఏమన్నా జరిగిందా అనేది ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ విషయం ఏంటంటే విఐపీనా వివిఐపీనా కాదు, ఇక్కడ ఇక వాడేది ప్రైవేట్ కంపెనీకి సంబంధించినటువంటి ఫ్లైట్స్. వీళ్ళ మెయింటెనెన్స్ ఎంతవరకు పర్ఫెక్ట్గా ఉంది, ఎంతవరకు ఇచ్చేసారనేది దాని మీద మనం ఆలోచించాలి. ఎవరి ఫ్లైట్ ఏమిటనేది ఇర్రె ఇర్ర ఇర్రెస్ ఈ టైంలో మనకు అవసరం లేదు దాని గురించి. కాబట్టి ఫ్లైట్ మెయింటెనెన్స్ ఎలా ఉంది, ఆ కంపెనీ ఎలా మెయింటైన్ చేస్తుంది, ముందు అసలు ఆ పార్ట్స్ ఎప్పుడు మార్చారో దానివల్ల ఇదేంటి, అక్కడ ఇప్పుడు ఎలా బయటపడుతుందంటే అది బ్లాక్ బాక్స్ ఓపెన్ చేసి చేసినప్పుడు పైలట్ కన్వర్సేషన్ అంతా కూడా దాంట్లో రికార్డ్ అవుతుంది.
సార్ ఇప్పుడు
పైలట్ ఒపీనియన్ ఏంటి క్రాష్ ముందు, పైలట్ ఏమి నోటీస్ చేశారు అనేది కూడా సెకండ్ ఇంపార్టెన్స్ వస్తుంది. కాబట్టి విఐపి ఎవరు, ఈవెన్ మన సిడిఎస్ కూడా ఇదే ప్రమాదం జరిగింది ఊటీ దగ్గర. అలాగే అహ్మదాబాద్లో కూడా ఎయిర్ ఇండియాతో ఇదే ప్రమాదం జరిగింది. కాబట్టి కారణాలు ఏంటి అనేది బ్లాక్ బాక్సే మనకి ఇంతకు ముందు ఇచ్చినాయి, ఇప్పుడు కూడా ఇవ్వాల్సింది ఆ బ్లాక్ బాక్స్ మాత్రమే. దానికోసం వెయిట్ చేయడమే బెటరు. కానీ దురదృష్టవశాత్తు మెయింటెనెన్స్ అనేది మేము ఉన్న కాలంలో, నేను నైన్టీన్ సెవెంటీ వన్లో ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అయ్యాను. అప్పుడు మేము చేసేటువంటి మెయింటెనెన్స్ కానీ అక్కడ చూసేటువంటి ఇది కానీ ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా ఆ క్వాలిటీ అంతా తగ్గిపోయిందండి. ఆ క్వాలిటీ తగ్గేసరికి
సహజంగా పెరగాలి కదా సార్, టెక్నాలజీ పెరిగింది కాబట్టి మెయింటెనెన్స్ కూడా మంచిగా పెరగాలిగా, మరి తగ్గిపోవడం ఏంది
ఎస్ అది అది ఫాల్ట్ ఎక్కడ ఉన్నదో అది ఫైండ్ అవుట్ చేయాలి.
సార్? వాస్తవానికి సార్ నాకు ఇప్పుడు ఒక మాట చెప్పండి సార్, ఒక మాట చెప్పండి.
మెయింటెనెన్స్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మెయింటెనెన్స్ వల్ల ఏమండి
బై రోడ్డు వెళుతున్నాం అనుకోండి, అది కారో బస్సో ట్రైనో అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే దిగిపోయి వేరే వెహికల్ తీసుకొని వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఒక్కసారి ఫ్లై అయిన తర్వాత దాని టెక్నికల్ ప్రాబ్లం వస్తే ఎట్లా షార్ట్ అవుట్ చేసుకోవాలని తప్ప అంటే అక్కడ దిగి వేరే వెహికల్ వెళ్ళటానికి మామూలుగా ఉండదు కదా. కానీ గాల్లో ప్రాణాలు గాల్లో కలిసిపోయే అవకాశం ఉన్న చోట ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండటం లేదా అంటే
యా అది ఎందుకు జరుగుతున్నాయి అనేది మెయింటెనెన్స్ తగ్గిన మాట మాత్రం కేవలం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అది కేవలం ఫైనాన్షియల్ మ్యాటర్స్కి ఇంపార్టెన్స్ ఇస్తూ ఎక్కువ ఫ్లై ఓవర్ చేయాలి, ఎక్కువ సంపాదించాలి, లేకపోతే మనం లాస్లో వస్తున్నాం. విమానం అన్నదండి కిందున్నా ఖర్చు అవుతుంది, ఆకాశంలో ఉన్నా ఖర్చు అవుతుంది. కింద ఉంటే రెంట్ కట్టుకోవాలి, ఆకాశంలో ఉంటే ఫ్యూయల్కి పైలట్కి శాలరీస్ ఇచ్చుకోవాలి. ఈ రకమైనటువంటి ఖర్చును మెయింటైన్ చేస్తూ వాళ్ళు ఏం చేస్తారంటే మెయింటెనెన్స్లో ఒక్కోసారి నెగ్లెక్ట్ చేయొచ్చు, ఇంకో ఇదిగో ఈ ట్రిప్ అయిన తర్వాత మారుద్దాంలే, లేకపోతే ఇంకో టెన్ అవర్స్ ఫ్లై అవుదాంలే. కానీ ఈ రకమైనటువంటి నెగ్లిజెన్స్ పెరిగినాయి కాబట్టి ఈ రకంగా అయ్యే అవకాశాలు ప్రస్తుతం ఏర్పడుతున్నాయి. మీరు అన్నట్టు ఈ హెలికాప్టర్ ఈ మెయింటెనెన్స్ కనుక సరిగ్గా ఉంటే ఈ రకమైన జరగటం చాలా rare. Except the weather conditions వేరే మెకానికల్ ఫెయిల్యూర్ అనేది ఉండకూడదు మీరు చెప్పినటువంటి దీని ప్రకారం.
వెదర్ కండిషన్స్ మనం ఏమీ చేయలేము. ముఖ్యంగా కొండలు ఉన్నటువంటి ఏరియాలో ఫ్లై అయ్యేటప్పుడు వెదరు సడన్గా మార్పు చెందుతుంది, అది ముందు గెస్ చేయలేరు అసలు. ఆ సడన్ మార్పులు వచ్చినప్పుడు ఈ క్రాష్ జరగడం అనేది సహజంగా జరుగుతాయి. మన సిడిఎస్ హెలికాప్టర్ కూడా అలాగే క్రాష్ అయింది. కానీ ఇక్కడ ల్యాండింగ్ పొజిషన్లో క్రాష్ అయిందంటే డెఫినెట్గా వెదర్ ప్రాబ్లం మాత్రం కాదు, hundred percent is a technical problem. Pilot యొక్క ఇన్ఎఫిషియన్సీ కూడా కాదు ఇక్కడ కింద వరకు వచ్చి ల్యాండ్ అవడానికి సిద్ధపడ్డాడు అంటే. కాబట్టి ఇది డెఫినెట్గా టెక్నికల్ ప్రాబ్లమేను. ఏ ప్రాబ్లం వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎక్కడ టెక్నికల్గా ఫెయిల్ అయ్యాము, ఏ పార్ట్ ఫెయిల్ అయ్యింది, ఆ పార్ట్ని ఎప్పుడు మార్చాలి, ఎంతకాలం వీళ్ళు ఎక్స్ట్రా ఉపయోగించారు అనేటువంటి రిజల్ట్స్ అన్ని బయటకు వస్తే కానీ మిగతా కంపెనీస్ వాళ్ళు, మిగతా ఎయిర్ క్రాఫ్ట్స్, హెలికాప్టర్స్ ఉన్నటువంటి వాళ్ళు ఆ మెయింటెనెన్స్ని వాటి నుంచి నేర్చుకుని ఆ మెయింటెనెన్స్ని సరిగ్గా చేసుకుంటూ వెళ్తే వీటిని ఉన్న పర్సంటేజ్ టోటల్గా తగ్గించుకుంటానికి అవకాశం ఉంటుంది.
సరే, గతం కంటే విమాన ప్రయాణాల సంఖ్య బాగా పెరిగింది. సామాన్య జనాలు కూడా విమానాల్లో ప్రయాణించడానికి ఇష్టపడుతున్నటువంటి పరిస్థితులు. ఇంకొక పక్కన విఐపీలుగా ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, మంత్రులు కూడా హెలికాప్టర్ ద్వారా పోతే కొంచెం సమయం కలిసి వచ్చింది కదా అని హెలికాప్టర్లు విపరీతంగా వాడుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. మరి ఈ సందర్భంలో ఈ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది అంటే ఏం చెప్తారు మీరు?
ఏమన్నా మామూలుగా కారు కొనటం, హెలికాప్టర్ కొనటం అనేది హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్స్ ఉందండి రెండింటికి. ఇక్కడ కారుకి మెయింటెనెన్స్ లేకపోయినా టక్కని రోడ్ సైడ్ ఆగుతుంది, పక్కన పడేసేస్తాం, మనం ఏదో ఏదో రకంగా డెస్టినేషన్ చేస్తాం. ఇక్కడ ఫ్లైట్ కానీ హెలికాప్టర్ కానీ ఇచ్చేసేటప్పుడు ఈ రకంగా వాడేటప్పుడు ఈ మెయింటెనెన్స్ ఇది అనేది కేవలం మెయింటెనెన్స్ ఇంజనీర్ మీద డిపెండ్ అవుతుంది, కంపెనీ డైరెక్టర్స్ మీద డిపెండ్ డిపెండ్ అవుతుంది. వాళ్ళు కనుక హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయంలో సీరియస్గా ఉంటే ఈ యాక్సిడెంట్స్ అనేవి తగ్గుతాయి. కాబట్టి ముఖ్యంగా ఉదాహరణకి నేను ఇవాళ ఒక హెలికాప్టర్ కొనుక్కున్నాను. ఆ హెలికాప్టర్ని ఖాళీగా పెట్టలే పెట్టలేక ఏదో రకంగా తిప్పాలి అన్న ఉద్దేశంతో తిప్పుతూ సరిగ్గా లాస్లో రన్ అవుతూ ఈ పార్ట్స్ అన్ని సరిగ్గా టైంకి మార్చలేక సరైనటువంటి ఇది లేకుండా సొంత మనుషుల్ని టెక్నీషియన్స్గా పెట్టుకుని వాళ్ళతో ఏదో సైన్ చేయించి పంపించేస్తుంటే ఆటోమేటిక్గా ఇటువంటివి జరగడానికి అవకాశం ఉంది. ఈ రకంగా ప్రైవేట్ కంపెనీస్ బాగా పెరిగినాయి. యాక్సిడెంట్స్ ఎక్కువగా ప్రైవేట్ కంపెనీస్లోనే ఈ జరుగుతున్నాయి, చిన్న ఎయిర్క్రాఫ్ట్స్ కానీ ఈ హెలికాప్టర్స్ కానీ. కాబట్టి మొన్న ఇండిగో ఇష్యూ జరిగినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎలాంటి ఒపీనియన్ తీసుకుని ఏ రకమైనటువంటి ఇది చేసిందో, ఈ విషయంలో కూడా హెలికాప్టర్స్ క్రాష్, చిన్న చిన్న విమానాల క్రాష్ విషయంలో కూడా కంపెనీస్ అన్ని టెక్నికల్గా ఎంతవరకు ఫాలో అవుతున్నాయి అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒక తరో చెక్ టీముని ఇచ్చేసి వాటిని తరో చెక్ చేయించి ఎవరో ఎక్కడ పొరపాటు చేస్తున్నారని చూసి అటువంటి కంపెనీస్ని మూసిపారేయాలి. సరిగ్గా మెయింటైన్ చేసేటువంటి కంపెనీస్ని మాత్రమే అలౌ చేయాలి. కంపెనీ ఏదైనా హెలికాప్టర్ వాడుకునేటప్పుడు రికమెండ్ చేసినటువంటి కంపెనీస్ నుంచే మీరు హెలికాప్టర్, చిన్న చార్టర్ ఫ్లైట్ వాడుకోండి అని చెప్పేసి ఈ రకమైనటువంటి ప్రెజర్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి. ఒక టీం దీని మీద పనిచేయాలి. అప్పుడు మాత్రమే ఇవన్నీ తగ్గటానికి అవకాశాలు ఉంటాయి.
Yeah, thank you sir.
Thank you.